Hi everyone, welcome back my channel. నేను మీకు అదిరిపోయే మిర్చి మసాలా చూపిస్తే చూసేసేయండి. ఎప్పుడు తిండుండరు. ఒక గిన్నెలోకి చింతపండు నానబెట్టుకోండి ఫస్ట్. వేయించిన పల్లీలు అట్లాగే వేయించిన నువ్వులు, పల్లీలకు పొట్టు తీసేయాలి. ఇంకోండి శనగపిండి ఇట్లా గిన్నెతో పెట్టి ఇట్లా జల్లించుకున్నారనుకోండి, చుట్టుపక్కన ఎక్కడ పడదు, మీకు అంత పని కూడా ఉండదు, క్లీన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా జల్లించేసుకొని పక్కకు అందులోనే కొంచెం అంత వంట సోడా కొంచెం వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకుంటే ఆయిల్ అంతా దానికే ఉంటుంది, మీకు వీపు సాఫ్ అయిపోయిద్ది. టేస్ట్కి తగ్గ సాల్ట్, మరీ ఎక్కువ వేసుకోకండి, ఆల్రెడీ మనం మసాలాలో వేయం కానీ శనగపిండికి తక్కువనే పడుతుంది. కొంచెం వామ ఇట్లా నలిసేసుకుంటే వామ కొంచెం టేస్ట్ తెలుస్తుంది. పిండి కలుపుకున్నప్పుడు కొంచెం గట్టిగా కలుపుకోండి, నాకు లూజ్ అయిందని నేను మళ్ళీ కొంచెం పిండి కలిపి పక్కకు పెట్టేసా. ఎంతసేపు వీలైతే అంతసేపు పెట్టేసేయండి, ఎందుకంటే మనం సోడా వేసాం కాబట్టి నానితేనే బాగా వస్తుంది. మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలాని ఇంకోండి ఆపర మిర్చికి ఆపరేషన్ చేసినట్టు మధ్యలో కోసి పెట్టినాక అందులో లోపల ఇత్తులన్నీ తీసేసేయాలి. ఎంత వీలైతే అంత స్టఫింగ్ ఫుల్గా పెట్టేసేయండి. ఎంత స్టఫింగ్ పెడితే అంత టేస్ట్ ఉంటుంది. మొత్తం పెట్టేసిన తర్వాత అన్నీ పక్కకు పెట్టేసి అవి ఇవేం నానని అవసరం లేదు, జస్ట్ అలా అన్నీ పెట్టినంత వరకు పెట్టేసి పక్కకు పెట్టేసేయాలి. చూసారా ఎంత ఎక్కువ పెట్టానని చూపిస్తున్నా. మా అత్తయ్య ఉండి అవి నాకు ఇచ్చేసి నువ్వు బియ్యం కడుగు పాలు వేడి చేయంటే నేను ఇంక ఇటు వచ్చిన. ఎందుకో చెప్పాలా, మా అత్తయ్యకి మిర్చి బజ్జీలు అంటే ఇష్టం, మసాలా కొంచెమే ఉంది సరిపోతుందా సరిపోదా అనేసి మా అత్తయ్యకి అయితే కొంచెం అడ్జస్ట్ చేసి ఆడికాడికి పెడుతుంది, వేస్ట్ కానీయకుండా అటు ఇటు. నేను అనుకో అన్న కాడికి పెట్టేస్తా, మా అత్తయ్య అనుకో కొంచెం పెడతా ఉంటే తెలుస్తుంది కదా సరిపోతుందా సరిపోదా సరిపోతుందా సరిపోదా అని, అట్లా చూసుకొని అడ్జస్ట్ చేస్తూ పెడుతుంది. తక్కువ ఎక్కువ మిరపకాయలు ఉంటే కొంచెం కొంచెం మసాలా పెడుతుంది, కొంచెం మిరపకాయలు ఉంటే ఎక్కువ ఎక్కువ మసాలా పెట్టి అట్లా అడ్జస్ట్ చేస్తుంది. ఇచ్చేయమంటే నేను వాటికి ఇచ్చేసి ఇక్కడ వచ్చి అన్నం ఒక పొయ్యి మీద, పాలు ఒక పొయ్యి మీద పెట్టా. ఒక పాలు అయిపోయినాక ఇంకొక పాలు, అంటే మా పెద్దోడికి ఆవు పాలు వేడి చేసిన తర్వాత మళ్ళీ మాకు పెరుగుకి బర్రె పాలు, తర్వాత అవి అయిపోయినాయి. అంతలోపు పొయ్యి మీద మూకుడు పెట్టేసి మూకుట్లో వాటర్ అంతా ఆరిపోయిన తర్వాత నూనె పోసేసి, నూనె కొంచెం వేడి అవ్వాలి బాగా. బాగా వేడైన తర్వాత ఇది కొంచెం చల్లగున్నా కూడా ఎక్కువ పట్టేస్తుంది. నాకు ఆత్రం ఎక్కువ కదా, అందుకే ముందు చిన్న చేయితో వేసుకో, చిన్నది ఇట్లా చేయితో ఒక డ్రాప్ వేసి నూనె వేడైందా లేదా అని చెక్ చేస్తా. మీరు ఎట్లా చెక్ చేస్తారో చెప్పండి నాకు, నేనైతే ఇట్లనే చెక్ చేస్తా. ఇంకోండి అసలైన ఆయుధాలు ఇవే, స్పూన్లు ప్లేట్లు అవన్నీ అవన్నీ ముందే రెడీ పెట్టుకుంటే మనకు కొంచెం ఈజీగా ఉండిద్ది. అన్నీ దగ్గర దగ్గర ముందే సెట్ చేసుకుంటాం. అండి ఇట్లా వేసి చేయి మీద ఒక చుక్క తుల్లు వేసుకున్న, వంట చేసే ప్రతిసారి ఆడోళ్ళకి ఇది అలవాటే కదా తుల్లు వేసుకోవడం ఆయిల్.
అది అయిపోయిన తర్వాత దిష్టి తిప్పేస్తాను. ఎందుకంటే దిష్టి తిప్పితే కొంచెం మంచిగా వస్తాయని నా నమ్మకం. ఏమైనా ఇట్లాంటి స్పెషల్ స్పెషల్స్ ఐటమ్స్ అయితే చేయడానికి నాకు ఇంట్రెస్ట్ వస్తుంది, కానీ రోజు అన్నం కూర వండాలంటే నాకు ఇంట్రెస్ట్ రాదు. నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేసేసేయండి. మిర్చిని ఆ శనగపిండిలో మంచిగా స్నానం చేపించి అదే గిన్నెకి కొంచెం రాసేసి ఒక పక్క ఇట్లా గీత వచ్చేటట్టు రాసామనుకోండి, లోపల మిరపకాయ కూడా ఉడికిద్ది, అప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. మొత్తం లావు లావుగా ఉందనుకోండి, శనగపిండి అంతా ముంచేసి లావు ఉంటే పిండి తిన్నట్టే ఉండిద్ది. అందుకని ఒక పక్కకి ఇట్లా గీత వచ్చేటట్టు రాసేసేయాలి. అట్లయితే లోపల మిర్చి ఉడుకుతుంది, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఎందుకంటే మనం కొంచెం అంత బియ్య పిండి వేసుకుంటాం కదా, చెప్పానా చెప్పలేదు <laughs> ఇప్పుడు గుర్తొచ్చింది చెప్తున్నా. కొంచెం ఒక చెంచంతా బియ్య పిండి వేసుకుంటే బయట అంతా క్రిస్పీ క్రిస్పీగా ఉండిద్ది. మీరు ఎప్పుడైనా ఇట్లాంటి మిర్చి బజ్జీలు ట్రై చేశారా? ట్రై చేస్తే నాకు చెప్పండి. నేను ఈడంగా వేస్తుంటే వాళ్ళు ఆడంగా తింటారు, వాళ్ళతో పాటు నేను కూడా తినేస్తున్నా. కానీ అక్కడ నిల్చొని వేడివేడిగా భలే ఉంటాయి కదా మిర్చి బజ్జీలు, అందుకే నేను కూడా అక్కడ నిల్చొనే తినేస్తున్నా. ఆడ తినేవి తింటాం, మళ్ళీ అన్నంతో తినేవి కూడా తింటాం. ఎందుకంటే ఈ మిర్చి బజ్జీ మసాలా పెడతాం కాబట్టి చాలా టేస్ట్ ఉంటాయి. దీంతో పాటు ఆనియన్ కూడా కోసుకోవచ్చు. నేను చేసేసరికి ఎయిట్ అట్లా అయింది. ఆ టైం అయ్యేసరికి ఇంకేం నేను కొయ్యలేదు. ట్రై చేయండి. మేము నైట్ కొంచెం పొద్దుగాల తింటాం కాబట్టి, పొద్దుగాల అంటే పొద్దుగాల అనుకునే నైట్ ఎయిట్ థర్టీ ఆ టైం వరకు తినేస్తాం. ఛానల్ని సబ్స్క్రైబ్.